అందం, ప్రతిభ కలగలిసిన కథానాయిక సమంత అంచెలంచెలుగా ఎదిగి టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా రాణిస్తోంది. అక్కినేని ఇంటి కోడలిగా విడిపోయిన తర్వాత ఆమె సినీ కెరీర్పై సందేహాలను వ్యక్తం చేశారు సినీ క్రిటిక్స్. వారి అంచనాలను తలకిందులు చేస్తూ టాలీవుడ్తో పాటు బాలీవుడ్లో కూడా క్రేజీ ప్రాజెక్టుల్ని చేజిక్కించుకుంది. అంతేకాదు, హాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తూ అందరినీ నివ్వెరపరుస్తోంది. ఫ్యామిలీ మ్యాన్ టూ వెబ్ సిరీస్లో రాజీ పాత్రలో ఆకట్టుకుంది. పుష్ప చిత్రంలో ఊ అంటావా ఐటెం సాంగ్తో ఊపేసింది. శాకుంతలం చిత్రంలో టైటిల్ రోల్లో మెప్పించనుంది. బ్యాక్ టు బ్యాక్ బాలీవుడ్ సినిమాలతో రచ్చ చేయబోతోంది శామ్. విక్కీ కౌశల్ సరసన ఇమ్మోర్టల్ అశ్వత్థామలో రొమాన్స్కి రెడీ అయింది. విజయ్ దేవరకొండతో ఖుషి చేస్తోంది. ఆయుష్మాన్ ఖురానాతో జతకడుతోంది. అక్షయ్ కుమార్కి జోడీగాను సందడి చేయబోతోంది. ఇన్ని భారీ ప్రాజెక్ట్స్ ఆమెకు దక్కడానికి ఓ గాడ్ ఫాదర్ అండదండలున్నాయంటున్నారు క్రిటిక్స్. ఇంతకీ అతడెవరంటే బాలీవుడ్ లెజెండ్ కరణ్ జోహర్ అని చెప్తున్నారు. కాఫీ విత్ కరణ్ షో వల్ల వీళ్ళిద్దరి మధ్య చక్కని స్నేహం కుదిరిందట. అప్పటినుంచే సమంతకు కరణ్ జోహర్ గాడ్ ఫాదర్గా మారిపోయాడంటున్నారు. దాంతో బాలీవుడ్ క్రేజీ ప్రాజెక్ట్స్ సమంత ఖాతాలోకి వచ్చి పడుతున్నాయంటున్నారు.